హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను ఏం వీడియో చేసినా ఫస్ట్ మీ దాకా వస్తుంది. ఈరోజు విరిగిపోయిన పాలు వేస్ట్ చేయకుండా పాలకోవా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో విరిగిపోయిన పాలు వేసుకోండి. అవి కొంచెం మరిగాక ఒక లెమన్, హాఫ్ లెమన్ కట్ చేసుకొని అందులో వేసుకోండి. విరిగిపోయిన పాల్లో లెమన్ ఎందుకు అనుకుంటున్నారా? విరిగిపోయినా సరే అందులో పాలు కంటెంట్ కొంచెం ఉంటుంది, అందుకే హాఫ్ లెమన్ కట్ చేసుకొని వేసుకోండి. ఒక four five Minutes పాలు బాగా మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
Four five minutes.
ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని విరిగిపోయిన పాలు మొత్తం బాగా వడకట్టండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వడకట్టిన తర్వాత వాటర్ వేసుకొని కొంచెం బాగా కడగండి. ఎందుకంటే అందులో లెమన్ వేసాం కాబట్టి ఆ పుల్లదనం అంతా పో పోతుంది వాటర్తో కడగడం వల్ల. ఒక టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకొని మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాష్ చేసుకున్న పన్నీర్ మొత్తం ఆ ప్యాన్లో వేసుకోండి. నేను ఈ వీడియోలో వన్ లీటర్ విరిగిపోయిన పాలు తీసుకున్నాను. వన్ లీటర్ విరిగిపోయిన పాలకి హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. షుగర్ వేసుకొని ఫుల్గా బాగా కలపండి. షుగర్ మొత్తం బాగా కరిగి పన్నీర్కి మొత్తం బాగా పట్టాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అవ్వాలి. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన పెట్టుకున్న పాలకోవాని తీసుకోండి. తీసుకొని ఒక మ్యాషర్తో కానీ, మ్యాషర్ లేకపోతే పప్పు గుత్తితో కానీ బాగా మ్యాష్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మ్యాష్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన పాలకోవా రెడీ అయిపోయినట్టే. ఇవి ఉండలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియోకి ఇంతే, మరో వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్.